Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Friends, welcome to Amaravati Muchatlu. ఈరోజు వచ్చేసి మనం ఇక్కడ APCRDA బిల్డింగ్కి సంబంధించినటువంటి ఎదురుగా ఉన్న కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అయితే జరుగుతుంది కదా. APCRDA building వారి కాన్ఫరెన్స్ హాల్కి సంబంధించిన బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. మనం అంతకుముందు ఒక 10 రోజుల క్రితం వచ్చినప్పుడు అయితే మామూలుగా అయితే మనకు అది డీటెయిల్ ఏంటన్నది తెలియదు అనమాట. అందుకని చెప్పి మనం వీడియో చేయలేదు. కరెక్ట్గా ఇది మీరు చూస్తున్నారు కదా, మన APCRDA building ఆపోజిట్లోనైతే ఈ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. మీకైతే ఇప్పుడు అటు వెళ్ళే చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ amaravati ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆ వీడియో అటు వెళ్ళి చూద్దాం పదండి ఫ్రెండ్స్. మనం వచ్చేసి ఇక్కడే ఇది కాన్ఫరెన్స్ భవనం కొత్త కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన వీడియో మనం ఛానల్ అయితే ఇదే అనమాట. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను ఈ కన్స్ట్రక్షన్ గురించి. అంతకుముందు మేము వచ్చినప్పుడు అయితే చూసాం. అది ఎలా అంటే ఇది ఒక మిక్సర్ అయితే లారీ అయితే తీసి దాంట్లో మామూలుగా ఇది హోల్ వేసే ట్రాక్టర్ అయితే తీసుకొచ్చి హోల్ అయితే వేసి డైరెక్ట్గా ఆ మిక్సర్ చేసే దాని నుంచి డైరెక్ట్గా అయితే దింపేశారు అనమాట. కింద దాంట్లో పోసి అయితే చేశారు. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం అయితే వచ్చేసి ఒక 2 ఎకరాల దాకా అయితే ఉండొచ్చు అనమాట. ఇది చూసారు కదా, కరెక్ట్గా APCRDAకి ఎదురుగానే ఈ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఎంట్రన్స్ అయితే మామూలుగా అయితే అటు రావాలి, మనం అటు నుంచి వస్తే అక్కడ తీనీరు అనమాట. అందుకని చెప్పి మనం ఇటైతే వచ్చాం. వీలైనంత వరకు మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొన్ని నిర్మాణం జరిగే వాటి గురించి మనం గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎవరు తీనివ్వట్లేదు, పర్మిషన్ అయితే ఉండట్లేదు అనమాట. వీలైనంత వరకు అయితే మనం చూపిద్దాం. ఈ బిల్డింగ్ ఏంటంటే మామూలుగా ఈ APCRDA building సంబంధించినటువంటి మామూలు అలానే రైతులు కానీ లేదంటే సీఎం గారు కానీ ఏమైనా ఆఫీసర్స్ వచ్చినప్పుడు దీంట్లోనైతే మీటింగ్కి అయితే పెడతారంట. దానికి సంబంధించినటువంటి ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు APCRDA building వారు. 6 నెలలు అని చెప్పి టైం అయితే చెప్పినట్లు ఉన్నారు. మామూలు మీడియాలో కూడా అయితే వచ్చింది కదా ఈ నిర్మాణంకు సంబంధించినటువంటి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా చూడండి. ఇక అటువైపు అయితే సెక్యూరిటీ వారు అయితే ఉన్నారు, చూస్తున్నారు కదా. అటువైపు అయితే వర్క్స్ సంబంధించినటువంటి వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది మొత్తం అయితే క్లియర్ అయితే చేసి ఇవన్నీ పనులు అయితే చేస్తున్నారు. ఇది ఇంకా రేపు, ఈరోజు ఆదివారం కదా, అయితే పనులు అయితే ఆపినట్టున్నారు. అది కాక ఇప్పుడు అటు ఉగాది రోజు P4 సంబంధించినటువంటి ప్రోగ్రాలు అయితే జరుగుతున్నాయి కదా, అదనమాట. మీకు APCRDA building సంబంధించింది కూడా అప్డేట్ అయితే ఇస్తాను ఈ వీడియోలోనే. ఇదిగోండి, ఎంట్రన్స్ అయితే మామూలుగా మనం ఇటైతే రావాలి.
చూసారు కదా మొత్తం. ఇది మొన్నటిదాకా ఏంటంటే చెట్లు ఉండటం వల్ల మనకైతే కనపడలేదు. ఇప్పుడు చెట్లు లేకపోవడం వల్ల మొత్తం ఇదంతా పని జరిగినట్టయితే కనిపిస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది వచ్చేసి ఈ చూసారు కదా ఈ మిషన్, ఇదేంటంటే హోల్స్ వేసేది అనమాట. అది హోల్స్ అయితే వేసిద్ది. ఆ మిక్సర్కి సంబంధించినటువంటి అది మిక్స్ చేసేసి డైరెక్ట్గా అందులోకి అయితే పంపించేస్తున్నారు. ఇగో ఇదనమాట ఆ మిషను. ఇగో చూసారు కదా, ఇది ఈ చివరి నుంచి అయితే మనకి కరెక్ట్గా చివరి దాకా అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇదండి మీకు ఎప్పటికప్పుడు ఈ వీడియో కూడా ఈ భవనానికి సంబంధించినటువంటి వీడియో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. మీరు ఇక్కడ కంప్లీట్ అయినటువంటి పిల్లర్స్ కూడా చూసుకోవచ్చు. ఇగో చూసారు కదా, ఇది ఇలా మొత్తం ఇదైతే మొత్తం పూర్తి చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి APCRDA building దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ చూసుకుంటే మన 2 రోజుల క్రితం మనం పెట్టిన వీడియోకి ఇప్పుడు ఏంటంటే ఒక స్టేర్ వరకు అయితే పూర్తి అయితే చేశారు పనులు. మీరు చూసుకోవచ్చు గ్లాస్ పని. అలానే ఇక్కడ మన APCRDA బిల్డింగ్కి మనకి ఫ్రంట్లో ఒక ఏ ఆకారం టైపు షేప్ అయితే వస్తుంది కదా, అదైతే పనులకైతే చేయడానికి అని చెప్పి ఆ రాడ్లు అయితే అలా పెట్టారు. మీరు చూసుకోవచ్చు. చూసారు కదా, మనం వచ్చినప్పుడు అయితే అది లేదు, ఇప్పుడైతే అది పనులు అయితే జరుగుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదండి ఈ APCRDA buildings కూడా పనులు అయితే జరుగుతున్నాయి. పైన సీలింగ్ వర్క్స్ కూడా చేస్తున్నారు. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ కూడా సపోర్ట్ అయితే చేయండి friends. Thank you so much.